ఇక విశాఖలో రెండు రోజుల పాటు జరగనున్న గ్లోబల్ ఇన్వెస్టర్స్ సదస్సుకు హాజరయ్యేందుకు పర్యాటక శాఖ మంత్రి రోజా విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ నూట డెబ్బై ఐదు స్థానాలు కైవసం చేసుకుంటుందంటూ ధీమా వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ సరైన ప్రతిపక్ష పాత్ర పోషించడం లేదంటూ మండిపడ్డారు. జనసేన గతంలో టీడీపీకి మద్దతు ప్రకటించినప్పుడు టీడీపీ హయాంలో ఎన్ని కంపెనీలు వచ్చాయో ఎందుకు ప్రశ్నించలేదన్నారు.
చేశారు. సో ఖచ్చితంగా ఇప్పుడే థర్డ్ ప్లేస్లో ఉంది ఇండియాలో. సో నెక్స్ట్ ఫస్ట్ ప్లేస్కి వచ్చే విధంగా మా టీం అంతా కూడా వర్క్ చేసి జగనన్న పేరు నిలబెట్టే విధంగా ముందుకు తీసుకువెళ్తాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, వైజాగ్ దేశంలోనే సెకండ్ లెంత్ లెంత్గా ఉన్న బీచ్, లాంగ్ బీచ్ అని చెప్తారు. అలాగే మనకున్న ఫారెస్ట్లు కానీ, మనకున్న కోటలు కానీ, మనకున్న నేచురల్ బ్యూటీ మీ అందరు చూశారు కదా. అరకు, లంబసింగి, అలాగే బొర్రా కేవ్స్కి వెళ్ళినా కూడా, లేదా వనజంగి, అసలు మనం ఫ్లైట్లో నుంచి చూసే ఆశ్చర్యపోతాం ఆ క్లౌడ్స్ని. అలాంటిది మన ముందు ఉంటే వాటిని టచ్ చేసే విధంగా ఉంటాయి. సో ఇలాంటి నా ప్రకృతి మన ఆంధ్రప్రదేశ్. సో ఖచ్చితంగా రేపు ఎల్లుండి జరగబోయే గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా.